కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు మోనాకు చాలా ఇష్టమైన రొట్టె. పదండి కథ మొదలు పెడదాం. అమ్మా, ఈ రొట్టె ఎలా తయారు చేస్తావు? ఇది చిన్న మెత్తటి పిండి నుంచి. మరి ఈ పిండిని ఎలా తయారు చేస్తారు? ఈ తెల్లని గోధుమ పిండితో. ఈ పిండి ఎక్కడి నుంచి వస్తుంది? బంగారు రంగు వంటి గోధుమ ధాన్యాలతో తయారు చేస్తారు. మరి ఈ బంగారు రంగు గోధుమ ధాన్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? వాటిని మనము మన పొలంలో పండిస్తాము. మనము గోధుమలు ఎలా పండిస్తాము? పొలంలో విత్తనాలు వేస్తాము, మొక్కను పెంచుతాము మరియు మేము చాలా కష్టపడి పనిచేస్తాము. తరువాత మొక్కలు పెరుగుతాయి మరియు పంట చేతికి వస్తుంది. ఆ తరువాత మాకు గోధుమ గింజలు వస్తాయి మరియు మా మోనాకు రొట్టె వస్తుంది. మెత్త మెత్తగా వేడిగా రుచికరమైన రొట్టె.